నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, కొణిదెల పవన్ కళ్యాణ్ అనే నేను ఈ మాట కోసం పదేళ్ల పాటు ఆయన నిరీక్షించారు. ఎట్టకేలకు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఆయన నిరీక్షణ ఫలించింది. అసెంబ్లీ గేటు కూడా తాకనీయమంటూ మాట్లాడిన వారికి గట్టిగా సమాధానం చెప్తూ ఏకంగా డిప్యూటీ సీఎంగా అసెంబ్లీలో అడుగు పెడుతున్నారు పవన్ కళ్యాణ్. తొలిసారి ఎమ్మెల్యేగా విజయం సాధించిన పవన్ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తూ ఒక్కింత భావోద్వేగానికి గురయ్యారు. రెండు వేల పద్నాలుగులో జనసేన పార్టీని స్థాపించిన పవన్ కళ్యాణ్ ఆ ఎన్నికల్లో పోటీకి దూరంగా ఉన్నారు. TDP బీజేపీల కూటమికి మద్దతిచ్చారు. కూటమి అధికారంలోకి వచ్చింది. ఇక రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఒంటరిగా ఎన్నికలకు వెళ్లిన జనసేన కేవలం ఒక్క స్థానానికి మాత్రమే పరిమితమైంది. పోటీ చేసిన రెండు చోట్ల పవన్ కళ్యాణ్ ఓడిపోయారు. కానీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలను కసిగా తీసుకున్న పవన్ తాను గెలవడమే కాకుండా తన పార్టీ తరఫున పోటీ చేసిన అభ్యర్థులందరినీ గెలిపించుకున్నాడు. రాష్ట్రంలో వైసీపీ రాక్షస పాలనను అంతమొందించేందుకు బీజేపీ TDP లతో జతకట్టిన పవన్ తాను ముందు చెప్పినట్టుగానే ఎక్కడ వైసీపీ వ్యతిరేక ఓట్లు చీలనివ్వనని చెప్పారు. అనుకున్నట్టుగానే ఈ ఎన్నికల్లో ఎక్కడా క్రాస్ ఓటింగ్ జరగలేదు. మూడు పార్టీల నాయకులు క్యాడర్ సమన్వయంతో పనిచేసి సమిష్టి విజయాన్ని అందించారు. వ్యూహం తనకు వదిలేయండి అని చెప్పిన పవన్ TDP అధినేత చంద్రబాబుతో కలిసి స్ట్రాటజీ ప్రకారం ముందుకు సాగారు. ఇక గత ఎన్నికల్లో మాదిరిగా తప్పిదాలు చేయకుండా పవన్ కళ్యాణ్ తాను పోటీ చేసే నియోజకవర్గం విషయంలోనూ తగు జాగ్రత్తలు తీసుకున్నారు. పిఠాపురాన్ని ఎంచుకుని పక్కా వ్యూహంతో గ్రాండ్ విక్టరీ కొట్టారు. తన సమీప ప్రత్యర్థి వంగా గీత పైన డెబ్బై వేలకు పైగా మెజార్టీతో విజయం సాధించారు. పిఠాపురంలో పవన్ కళ్యాణ్ ఓడించాలని వైసీపీ వేసిన ఎత్తులన్నీ చిత్తైపోయాయి. కష్టకాలంలో అండగా నిలిచిన పవన్ కళ్యాణ్ స్థాయిని తగ్గించే ప్రసక్తి లేదని, అందుకే ఆయనకు మాత్రమే డిప్యూటీ సీఎం పదవి కేటాయించాలని చంద్రబాబు ఫిక్స్ అయినట్లు రాజకీయ వర్గాల్లో టాక్ నడుస్తుంది. ఇప్పటికే చంద్రబాబు జనసేనకు ముచ్చటగా మూడు మంత్రి పదవులు కేటాయించారు. ఆ ముగ్గురికి శాఖల కేటాయింపు పైన ఆసక్తికర చర్చ జరుగుతుంది. మొత్తంగా వైసీపీని ఓడించి తీరతానని శపథం చేసి మరీ పవన్ అనుకున్నది సాధించాడని జన సైనికులు చెప్పుకుంటున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. ఫ్రెండ్స్, మీరు చేసిన సపోర్ట్తోనే మేము సెవెంటీ ఫైవ్ కేకి రీచ్ అయ్యామండి. ఈ ఛానల్ని హండ్రెడ్ కేలో నిలపాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.